డియర్ ఫ్రెండ్స్, ఈ MoonEX exchange ద్వారా మనం రిజిస్టర్ చేసుకుని యాక్టివేట్ చేసుకుంటే వచ్చే ఇన్కమ్ అద్భుతం. నాన్ వర్కింగ్ ఇన్కమే దగ్గర దగ్గర యాభై లక్షల రూపాయల వరకు తీసుకోవచ్చు. అది ఎలాగంటే, మీరు జాయిన్ అయిన వెంటనే ఐదు KBC కాయిన్స్ వస్తాయి. యాక్టివేట్ చేసుకున్న వెంటనే మరొక యాభై KBC కాయిన్స్ వస్తాయి. ప్లస్ MNC కాయిన్ వస్తుంది. అంటే ఎంఎన్సి అనేది MoonEX own coin, MoonEX exchange తాలూకా వాళ్ళ ఓన్ కాయిన్ అది. అది వన్ డాలర్తో లిస్ట్ అయింది ఆల్రెడీ. ఇప్పుడు సిక్స్ పాయింట్ నైన్ అంటే ఆరు డాలర్లు దాటిపోయి నడుస్తుంది. ఓన్ కాయిన్ కాబట్టి ఆ కాయిన్ రేటు ఎంతైనా పెరగచ్చు. ఆ కాయిన్లు మీరు ఎప్పుడైతే యాక్టివేట్ చేసుకున్నారో అప్పటి నుంచి నెలకొకటి చొప్పున ఇరవై నెలలు ఇస్తారు. ఆ ఇన్కమ్మే చాలా ఇన్కమ్. అది కాకుండా దగ్గర దగ్గర నలభై లక్షల రూపాయలు విలువైన నలభై లక్షల రూపాయలు విలువైన ఆటో పూల్ వస్తుంది. ఆటో పూల్కి మీరు ఏమి చేయక్కర్లేదు, యాక్టివేట్ చేసుకొని వెయిట్ చేయండి చాలు. కం ఎక్స్చేంజ్ నుంచి ఆటోమేటిక్గా ఫిల్ అవుతున్నప్పుడు మీ ఐడికి ఆటో పూల్ కూడా వస్తుంది. అది ఒక సంవత్సరంలోనే రావచ్చు నలభై లక్షల రూపాయలు. లేదు లేట్గా అంటే టూ ఇయర్స్, లేదంటే త్రీ ఇయర్స్, అలాగ రావటం అనేది ఖాయం. ఇది నాన్ వర్కింగ్ ఇన్కమే ఇంతుంటే, మీరు వర్క్ చేస్తే పది లెవెల్స్లో మీ ఇన్కమ్ పది లెవెళ్ళు పూర్తయితే మీ ఇన్కమ్ ఇరవై ఐదు కోట్ల రూపాయలు. ఇది వాస్తవం ఫ్రెండ్. ఖచ్చితంగా వర్క్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ వర్క్ చేయకపోయినా నాన్ వర్కింగ్ ఇన్కమ్ అయినా మీకు బాగా వస్తుంది. మీరు ఇందులో పెట్టుబడి పెట్టేది చాలా తక్కువ, ఇరవై డాలర్లు అంటే ఇరవై డాలర్లలో కంపెనీ పదిహేడు డాలర్లు మనకే ఇస్తుంది లెవెల్ ఇన్కమ్ ద్వారా. మరొక మూడు డాలర్లు కంపెనీ ఎక్కడైతే మీటింగ్లు పెడుతున్నారో ఆయా మీటింగ్లకి ఆ ఖర్చులకి వాడుతున్నారు. మన దగ్గర నుంచి ఒక రూపాయి కూడా కంపెనీ తీసుకోవడం లేదు. ఇది గమనించండి. ఖచ్చితంగా ఎక్స్చేంజ్లోకి రండి, అందరూ మనీ సంపాదించుకోండి. Thank you, thank you very much.